హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బ్రౌన్ రైస్తో అన్నం చేస్తున్నాను. బ్రౌన్ రైసు, దంపుడు బియ్యము అంటారండి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ఎక్కువగా పాలిష్ అనేది పట్టిండరు. ఈ బ్రౌన్ రైసు మనకు డైజెస్ట్ సిస్టమ్కు మెరుగుపడుతుంది, షుగర్ను కంట్రోల్ చేస్తుందండి, బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ విధంగా ఒక గ్లాసు బ్రౌన్ రైస్ తీసుకునేసి కుక్కర్లో వేసుకునేసి ఒక 3 సార్లు శుభ్రంగా కడిగి తర్వాత ఒక గ్లాసు రైస్కు 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. మామూలు రైస్ అయితే మనం ఒక గ్లాసు రైస్కు 2 గ్లాసులు వాటరే వేస్తాము. కానీ దంపుడు బియ్యంకు ఎక్కువగా వాటర్ అనేది పడుతుంది. ఒక గ్లాసు రైస్కు 3 గ్లాసులు వాటర్ వేసుకునేసి మనం వెంటనే పెట్టకూడదండి. ఒక గంట పాటు బాగా నానాలి. ఇవి బాగా నానిన తర్వాతనే మనం కుక్కర్ మూత పెట్టుకునేసి విజిల్ పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్ రానివ్వాలండి. 3 విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత మనము కుక్కర్ మూత తీస్తే ఒకవేళ రైస్ అనేది పొడి పొడిగా లేకుండా తడిగా అనిపించింది అనుకోండి, మనము సిమ్లో కుక్కర్ మళ్ళా పెట్టుకునేసి ఒక 5 నిమిషాల పాటు రైస్ను పెట్టినామంటే పొడి పొడిగా అవుతుందండి. ఈ బ్రౌన్ రైసు లేదా దంపుడు బియ్యము రైస్ అనేది చాలా బాగుంటుంది, చాలా పొడి పొడిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా ఒక గంట బాగా నానిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకునేసి విజిల్ పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్ రానిచ్చానండి. స్టీమ్ అంతా పోయిన తర్వాత మనము కుక్కర్ మూత తీస్తే చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కు చాలా మంచిదండి. ఆరోగ్యకరమైన మనము ఈ దంపుడు బియ్యంను రోజు వాడితే చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. Thank you very much.